ఢిల్లీలో దేశ చరిత్రలోనే అత్యధిక ఉష్ణోగ్రత బుధవారం నమోదైంది. నగరంలోని మంగేష్పూర్ ప్రాంతంలో సాయంత్రం 4:14 గంటలకు 52.3 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత రికార్డయిందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇదే ప్రాంతంలో మంగళవారం 49.9 డిగ్రీల సెల్సియస్ నమోదు కాగా బుధవారం మరింత పెరిగింది. ఇప్పటి వరకు ఢిల్లీతో పాటు మొత్తం దేశంలో నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత ఇదేనని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఇంతకుముందు ఢిల్లీలో 2002లో అత్యధికంగా 49.2 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డయింది. రాజస్థాన్ నుంచి వస్తున్న వడగాల్పుల వల్ల ఢిల్లీలో ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు వాతావరణ శాఖ రీజనల్ హెడ్ కుల్దీప్ శ్రీవాత్సవ్ తెలిపారు. ఎండవేడి తీవ్రంగా ఉండటంతో ఢిల్లీలో వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. మంగేష్పూర్ ప్రాంతంలో దేశ చరిత్రలోనే రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత నమోదైన నేపథ్యంలో సంబంధిత డేటా ఖచ్చితత్వంపై పలు ప్రశ్నలు వస్తున్నాయి. ఉష్ణోగ్రత డేటాను పరిశీలిస్తున్నామని భారత వాతావరణ విభాగం బుధవారం సాయంత్రం వెల్లడించింది. సెన్సార్ లేదా లోకల్ ఫ్యాక్టర్స్లో ఎర్రర్ కారణంగా ఇది జరిగి ఉండొచ్చని అభిప్రాయపడింది. డేటాను, సెన్సార్లను పరిశీలిస్తున్నామని అధికారులు తెలిపారు. కాగా ఢిల్లీలో ఇదే స్థాయిలో భారీ ఉష్ణోగ్రతలు ఉండకపోవచ్చని, దీనిపై వెరిఫై చేయాలని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఐఎండీ అధికారులకు సూచించారు.